Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా సుద్దకట్టు సమస్యతో బాధపడుతూ ఉంటారు. సుద్దకట్టు సమస్య అంటే మూత్రం ద్వారా వీర్యం అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే చాలా సందర్భాలలో చాలా మంది ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. దీనికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఏంటి, దేని వల్ల వస్తుందని కూడా మనం తెలుసుకోవాలి. దీనికి వచ్చేసి ముఖ్యంగా శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, లేదు అని అంటే నరాల బలహీనత వల్ల, hasthaprayogam అలవాటు అధికంగా ఉన్న వాళ్ళకి, swapna skalanam, sheegraskalanam లాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే వీర్యం అనేది మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోవడం వల్ల మనిషి అనేది క్రమక్రమంగా బలహీన పడిపోతూ ఉంటాడు. దీన్నే సుద్దకట్టు అంటారు. ఈ సమస్యను పూర్తిగా తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి. ఈ చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే ఈ సుద్దకట్టు సమస్యను మనం పూర్తిగా తగ్గించుకోవచ్చు. సో దీనికి ఎలాంటి చిట్కాలు, ఎలా వాడాలి, ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు దీన్ని దీన్ని అర్జునాచాల చూర్ణం అంటారు. సో మామూలుగా అర్జున అని కూడా ఇస్తారు, తెలుగులో అయితే తెల్ల మద్ది అని పిలుస్తారు దీన్ని. తెల్ల మద్ది చూర్ణం అన్న అర్జున చూర్ణం అన్న రెండు ఒకటే. ఈ అర్జున చూర్ణం లేదంటే తెల్లమద్ది చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటుంది. లేదా మామూలుగా మనం ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా దీన్ని పర్చేస్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఈ చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటిలో ఒక చెంచాడు వేసుకొని కనుక ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగుతూ ఉన్నట్లయితే ఈ సుద్దకట్టు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. వీలుంటే దీంతో పాటుగా చందనం పొడి దొరుకుతుంది. ఆ చందనం పొడి కూడా కలుపుకొని తాగండి, ఇంకా రిజల్ట్ చాలా తొందరగా కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఆయుర్వేదిక్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. దీనితో పాటుగా ఫుడ్ ఐటమ్స్ అనేది ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా వేడిగా వచ్చే పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, అదేవిధంగా మత్తు పదార్థాలు, ఆల్కహాల్, పొగాకు ఉత్పత్తులకు సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఓకే, అదేవిధంగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటి శరీరానికి వాటర్ కంటెంట్ ఇచ్చేటువంటి ఆహార పదార్థాలు అంటే వాటర్ మిలాన్, మస్క్ మిలాన్ ఇట్లాంటి లాంటి వాటిని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. జ్యూసెస్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో దీని ద్వారా మనకు ఈ సమస్య అనేది దాదాపుగా శాశ్వతంగా కూడా నివారణ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఫుడ్ మాత్రం చాలా వరకు మనం కఠిన కఠినంగానే ఫాలో అయితే రిజల్ట్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చాలా మంది కూడా అన్ని రకాల చిట్కాలు వాడుతూ ఉంటారు, బట్ ఫుడ్ మాత్రం ఫాలో కాదు. ఈ ఫుడ్ ఫాలో అంటే పథ్యం అనేది ఖచ్చితంగా చేసినప్పుడు మాత్రమే మనకు రిజల్ట్ అనేది పర్ఫెక్ట్ గా రావడం జరుగుతుంది. దీనికి సుమారుగా నలభై ఐదు నుంచి అరవై రోజుల సమయం పడుతుంది. సో ఈ సమస్యతో బాధపడుతున్న వారు స్టార్టింగ్ లో ఈ సమస్య ఉంటే కనుక ఈ మూత్రం ద్వారా వీర్యం పొందడం కొద్ది కొద్దిగా పడుతూ ఉంటది, గమనిస్తూ ఉంటారు. అలాంటి సమస్య కనుక ఉన్నట్లయితే వెంటనే ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి కూడా అధికంగా బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే దీన్ని ఖచ్చితంగా మెడిసిన్ ద్వారా మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. దాని ద్వారానే మనము త్వరగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎలాంటి ట్రీట్మెంట్ కావాలన్నా, ఎలాంటి మెడిసిన్ కావాలన్నా కూడా అన్ని మా వద్ద పొందుపరచడం జరుగుతుంది. మీ సమస్య కనుక తీవ్రంగా ఉండి ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే ఎలాంటి విషయంలో కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, Address అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. లేదా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసి కానివ్వండి, మీ సమస్యను తెలియజేసి మీ వద్దకే మెడిసిన్ కూడా మీరు తెప్పించుకునేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.